హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. ఈరోజు స్నాక్స్ వచ్చేసి పెసర పెసర పెసరపప్పును అలానే నాటు నాటు రవ్వతో నేను ఒక స్నాక్స్ అయితే చేశాను. స్నాక్స్ అయితే చాలా బాగుంది. పప్పులు నానబెట్టవలసిన అవసరం లేదు, ఏం లేదు. అప్పటికప్పటికి కావాలంటే ఇలా చేసి పెట్టండి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా, అలానే డిన్నర్లో కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలి ఏంటి అనేది మనం ప్రాసెస్లోకి వెళ్ళి తెలుసుకుందాం.
ఇప్పుడు మనం ఒక మిక్సీ జాడి తీసుకొని ఆ మిక్సీ జార్లో మనం నానబెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి మొత్తం. ఇప్పుడు మనం దీన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా కాదు, మామూలు బరకగా పట్టుకుంటే సరిపోతుంది. పిండిని ఈ విధంగానైతే పట్టుకోవాలి. మరి మెత్తగా పట్టుకోవద్దు, మరి బరకగా పట్టుకోవద్దు, మామూలుగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఇప్పుడు మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. పిల్లలు స్కూల్ నుండి ఇంటికి రాగానే స్నాక్ చేయాలంటే ఒక ఐదు పది నిమిషాల ముందు మనం ఇలా ప్రిపేర్ చేసి పెట్టామనుకోండి, పిల్లలు రాగానే వేడివేడిగా వేసి పెట్టవచ్చు. ఇప్పుడు మనం దీంట్లోకి ఒక ఇదే కప్పుతోని పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ, బొంబాయి రవ్వ బొంబాయి రవ్వ కాదు, నాటు రవ్వ అంటే మనం ఉప్మా చేసుకుంటాం చూడండి, సారీ బొంబాయి రవ్వ కాదండి, ఇది నాటు రవ్వ. ఈ నాటు రవ్వను, నాటు రవ్వ అంటే గోధుమ రవ్వ. ఇప్పుడు మనం ఇందులో వేసుకొని కలబెట్టి దీన్ని కూడా రవ్వ నానేదాకా ఒక పది నిమిషాలు నాన పది ఐదు నిమిషాలు అయితే సరిపోతుందండి. మంచిగా రవ్వ అనేది ఇందులో నానిపోతుంది. దీన్ని ఇప్పుడు మనం పక్కకు పెట్టుకొని మళ్ళీ మిగతా ప్రాసెస్ చేసుకుందాం. ఇది నానేలోపు కొని దాంట్లో ఒక అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు, అంటే నేను ఈ అప్పాలని అయితే చట్నీతో కాకుండా ఉట్టిగా తినేటట్టు పచ్చిమిర్చి అయితే ఎక్కువ తీసుకున్నాను. మీరు కావాలంటే రెండు మూడు తీసుకోవచ్చు. ఇందులో అట్లనే కొంచెం జీలకర్ర జీలకర్ర ఇప్పుడు దీన్ని మొత్తం బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇది మొత్తం ఇలా ఈ విధంగా బరకగా పట్టుకొని మనం ఇప్పుడు రవ్వలోకి వేసుకోవాలి. మరి మెత్తగా పట్టుకోకూడదు, ఇలా బరకగా పట్టుకుంటే సరిపోతుంది. చూసారా, రవ్వ కూడా మంచిగా నానిపోయింది. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఒకసారి మొత్తం మంచిగా కలుపుకోవాలి. దీంట్లో నేను క్యారెట్ తురుము వేస్తున్నాను. క్యారెట్ తురుము మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలు కూడా కట్ చేసుకొని వేసుకోవచ్చు. కొంతమంది పిల్లలు క్యారెట్ ముక్కలు తినలేరు కాబట్టి ఇలా తురుముతో వేసామనుకోండి పిండిలో కలిసిపోతుంది. నేను కొంచెం క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను. క్యారెట్ తురుము ఇవన్నీ వేసుకొని ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి, పిండి రవ్వలో కలిసేటట్టు మంచిగా. ఇది అప్పటికప్పటికే స్నాక్స్గా పనికొస్తుంది, నైట్ డిన్నర్లో కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఇది ఇలా మొత్తం కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం, అలానే కొంచెం బేకింగ్ పౌడర్, అంటే బేకింగ్ పౌడర్ అంటే బేకింగ్ పౌడర్, లేకపోతే వంట సోడా, ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. కానీ చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరు ఒక్కసారి చేశారనుకోండి ఇవి వారానికి రెండు మూడు సార్లు అయినా కంపల్సరీ చేస్తారు. ఎందుకంటే పెసరపప్పు అనేది చాలా healthy అనమాట. కొంతమంది పెసరపప్పు కర్రీ కానీ ఇలాంటి తినని మనం ఇలా చేసి పెట్టామనుకోండి చాలా ఇష్టంగా తింటారు, పిల్లలు అయినా పెద్దలైనా. ఇప్పుడు ఇవన్నీ మనం పక్కగా పెట్టుకోవాలి. ఒక కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. పిండి కూడా మంచిగా నానిపోయింది. ఇప్పుడు మనం వేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఇలా పల్చగా చేసుకోవాలి. పల్చగా ఇలా వేసుకోవాలి. అప్పుడే చూసారు కదా, ఇది మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. మంచి కలర్లోకి వచ్చింది చూసారా, చూడండి ఎంత మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చింది. అన్నీ ఈ విధంగానే వేసుకొని మీరు కావాలంటే సాస్తోనైనా తినొచ్చు, లేకపోతే ఉట్టిదైనా తినొచ్చు, లేకపోతే పల్లి చట్నీ కానీ టమాటా చట్నీతోనైనా తినొచ్చు. నేనైతే ఉట్టిదే తినేస్తాము. రెండు వైపులా కాలింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుందాం. సరే, అన్నీ ఈ విధంగానే చేసుకోవాలి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని
మంచిగా నైటు డిన్నర్లో కూడా ఇలా చేసుకొని తినండి. పలసగా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం మళ్ళీ క్యారెట్ వేసుకున్నాము, అల్లం ముక్కలు కూడా వేసుకున్నాం కాబట్టి. మీరు అన్నీ ఈ విధంగానే కాల్చుకొని తినండి. ఇది అయిపోయినాయి కదా, ఇది కూడా బౌల్లోకి తీసుకొని టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు నేను చేసి చెప్తాను. టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూసారు కదా, మంచిగా గోల్డెన్ కలర్లోకి బాగుంది. స్మెల్ అయితే అద్దరిపోయింది. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి స్నాక్స్ మేము ముందుంటాను. అంతవరకు సెలవు. Bye bye.